S8 news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం రామచంద్రాపురం ప్రజాసేన అధ్యక్షులు కాటే సుబ్రహ్మణ్యం రామచంద్రాపురం నియోజకవర్గ ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయనున్నారు. ఈ సందర్భంగా వారు మనతో మాట్లాడుతూ, స్వాతంత్రం వచ్చినట్లు నుండి ఇప్పటి వరకు దళిత సామాజిక వర్గానికి చెందిన వారు పోటీ చేయలేదని, ఈ తరుణంలో నేను ఒక దళితుడిగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా రామచంద్రపురం నియోజకవర్గంలో పోటీ చేయుచున్నానని, ఇప్పటికే అనేక సామాజిక కార్యక్రమాలు జరిపించి ప్రజల్లో ప్రజల హృదయాల్లో నిలిచి ఉన్నానని వారు తెలియజేశారు. రాబోయే ఎన్నికల్లో నన్ను ఇండిపెండెంట్ అభ్యర్థిగా మీరందరూ గెలిపించాలని, నూతన మార్పు మన నియోజకవర్గంలో తీసుకురావాలని విజ్ఞప్తి చేస్తున్నామన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం ప్రజాసేన అధ్యక్షులు కాటే సుబ్రహ్మణ్యం గారి దగ్గరికి మనం ఈరోజు ఇంటర్వ్యూ కొరకు రావడం జరిగింది. మరి వారు ఈ యొక్క రామచంద్రపురం నియోజకవర్గంలో దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. మరి వారు ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయాలని మరి ప్రజల్లోనికి వెళుతూ ఉన్నారు. వారి మేనిఫెస్టో కూడా విడుదల చేసి ప్రజల్లో అనేక కార్యక్రమాలు చేయాలని వారు ఉత్సాహంగా ఉన్నారు. ఈ తరుణంలో వారితో మాట్లాడి వారు ఏ విధంగా చేయాలి అనేది వారు చెప్తారు. వారితో మాట్లాడదాం.
కట్ చేయనా? నమస్కారం, నా పేరు కాటే సుబ్రహ్మణ్యం. రామచంద్రాపురం నియోజకవర్గంలో ప్రస్తుతం స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయుచున్నాను. దీనికి గల కారణం ఏమిటంటే, స్వాతంత్రం వచ్చి సుమారుగా 78 సంవత్సరాలు అవుతున్నా ఈ రామచంద్రాపురం నియోజకవర్గంలో కేవలం రెండే రెండు సామాజిక వర్గాలు ఈ రామచంద్రపురం నియోజకవర్గాన్ని పాలిస్తూ వచ్చాయి. ఈరోజు ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ఎస్సీ ఎస్టీలు సుమారుగా 50,000 మంది వరకు ఉన్నారు. అయినా సరే కేవలం వీళ్ళందరినీ కూడా ఓట్ బ్యాంక్గానే చూస్తున్నారు తప్ప ఎలక్షన్ అయిన తర్వాత ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు లేదు. పదవులు అన్నారా, వారికి ఎవరైతే జేబులో ఉంటారో వారికి మాత్రమే పదవులు ఇచ్చి పక్కన కూర్చోబెట్టుకున్నటువంటి పరిస్థితి. ఈ నియోజకవర్గంలో ప్రజానాయకులు పదవులు ఇస్తారు తప్ప వారికి పవర్ అనేటువంటి పోరు. ఇటువంటి పరిస్థితుల్లో ఇదే రామచంద్రపురం నియోజకవర్గంలో నా చిన్న వయసు నుండి నేను రాజకీయాల్లో ఉన్నాను. ఇటువంటి పరిస్థితుల్లో నేను చూసి నా మనసు చెల్లించి ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ఖచ్చితంగా ఒక మార్పు తీసుకురావాలి, షెడ్యూల్ కులాలు షెడ్యూల్ జాతుల వారికి కూడా రాజకీయ అధికారం కావాలన్నటువంటి దిశగా నేను పైనుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయాలని నిర్ణయించుకున్నాను. నేను ఏ రోజైతే సుమారుగా 4 సంవత్సరాల కాలం నుండి ఎస్సీ ఎస్టీ ఫెడరేషన్ అనేటువంటి దాన్ని ఏర్పాటు చేసి, అలాగే ప్రజాసేన అనేటువంటి ఒక బ్యానర్ని ఏర్పాటు చేసి, దీని ద్వారా ఈ నియోజకవర్గంలో ఎవరు పేదవారు చనిపోయినా వారి కుటుంబాలకి తక్షణమే ఆర్థిక సహాయం అందజేస్తూ ఇంటింటికి అలాగే మరి కంటి వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి సుమారుగా ఈ రామచంద్రపురం నియోజకవర్గమే కాకుండా మండపేట, అనపర్తి నియోజకవర్గాల్లో సుమారుగా 700 మందికి కంటి వైద్య శిబిరాన్ని కూడా మరి ఏర్పాటు చేసి మరి కంటి వైద్య శిబిరంలో మరి కంటి ఆపరేషన్ చేయించినటువంటిది కూడా జరిగింది. ఇటువంటి తరుణంలో ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో నేను ఏ గ్రామం వెళ్ళినా సరే అందరూ కూడా చక్కటి ఆదరణ చూపిస్తున్నారు. ఇక్కడ అన్ని సామాజిక వర్గాలు కూడా కాటే సుబ్రహ్మణ్యం అనేటువంటి వ్యక్తి అందరి మనిషిగా భావించి మరి నాకు చూపిస్తున్నటువంటి ఆదరణ నేను అనలేనటువంటి, మర్చిపోలేనటువంటిది. ముఖ్యంగా ఇప్పుడు ఇంటర్వ్యూ ఇచ్చే ముందే నేను కుందూరు, గంగవరం వెళ్ళాను. అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలను, పెద్దలను, యూత్ సభ్యులను కలవడానికి వెళ్తే గంగవరం గ్రామంలో ఉండేటువంటి గ్రామ పెద్దలు, యూత్ సభ్యులు నేను చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలకి వారు స్పందించి మీతో పాటే మేము కూడా అనేటువంటి భావనతో మరి 5,000 రూపాయలను నాకు వారు బహుకరించినటువంటి జరిగింది. నేను వద్దని చెప్పాను, కానీ వాళ్ళు ఒకటే సమాధానం, ఈ 5,000 రూపాయలు నీకు ఇచ్చినట్టు కాదు, ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటరు కూడా రేపు మీకు ఓటు వేసి మేము అఖండ మెజార్టీతో మేము గెలిపించుకోవడానికి మా యొక్క ప్రయత్నాన్ని కూడా మేము చేస్తాం. అవసరమైతే మీకు కూడా తిరిగి గ్రామ గ్రామాన్ని తిరిగి ఓటేయించే విధంగా ప్రజల్ని మేల్కొల్పుతామని కూడా వాళ్ళందరూ చెప్పడం నాకు చాలా మరి చాలా సంతోషకరమైనటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ఖచ్చితంగా ఇక్కడ పోటీ చేసేటువంటి వైసీపీని కానీ టీడీపీని కానీ మేము బలంగా ఢీకొట్టి ఖచ్చితంగా గెలుస్తామని 100% నేను ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాను. మరి అలాగే మరి నాకు మద్దతు ఇస్తున్నటువంటి అన్ని సామాజిక వర్గాలు ఉన్నటువంటి ప్రజలందరికీ, అలాగే నా సొంత సామాజిక వర్గ ప్రజలకి, పెద్దలకు, యూత్ సభ్యులకు, మహిళలకు, అక్క చెల్లెములందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ రేపు రాబోయే కాలంలో ఈ ప్రచారాన్ని మరింత ఉధృతం చేయదలుచుకున్నాను. దానికి మీరందరూ కూడా నాకు తోడ్పాటుగా ఉంటారని సంతోషిస్తున్నాను.